హాయ్ అండి. హాయ్ అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి ఉమా గారు, బాగున్నారా? ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన టచ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సైడ్లో ఉండొద్దండి. ప్రతి ఒక్కరు లైక్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. లైవ్ ఎందుకు ఎక్కువసేపు ఉండడం లేదండి, నలభై నిమిషాలు ఉంటేనే ఆగిపోతుంది. ప్లీజ్ ఉన్న వాళ్ళు లైక్, కామెంట్ చేయండి. హాయ్ అండి ఉమా గారు, బాగున్నారా? తిన్నారా అండి?
కామెంట్ చేయండి ఉమా గారు, తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. హాయ్ అండి ఉమా గారు, బాగున్నారా? తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన రోల్ టచ్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరు లైక్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దండి ప్లీజ్. ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన రోల్ టచ్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరు లైక్ కామెంట్ చేయండి. ఉమా గారు తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన రోల్ టచ్ చేయండి ప్లీజ్. ఉమా గారు ఉంటే కన్నా తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఈ సైట్లో ఉండొద్దండి. ప్రతి ఒక్కరు లైక్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన రోల్ టచ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ప్రతి ఒక్కరు లైక్ కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. లైవ్ సపోర్ట్ లేదు, ప్రతి ఒక్కరు లైవ్ సపోర్ట్ చేయండి.
ఉమా గారు మీరు ఉంటే కనుక ఖచ్చితంగా తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఇంగ్లీష్ రాదు, ప్లీజ్ అండి, తెలుగులో కామెంట్ చేయండి. ఉమేంద్ర గారు ఉంటే కనుక మీరు తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. ఉమేంద్ర బ్రదర్ ఉంటే కనుక తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. హైడ్ ఉండొద్దండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. హాయ్ అండి ఉమేంద్ర గారు, రెండు సార్లు హాయ్ హాయ్ అని పెట్టారు. హాయ్ అండి, కామెంట్ చేయండి ప్లీజ్, తెలుగులో కామెంట్ చేయండి, ఇంగ్లీష్ రాదండి. హైడ్లో ఉండద్దండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు లైవ్ అనేది ఫార్టీ మినిట్స్ ఉంటుందండి, ఆగిపోతుంది ఎందుకో తెలియదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు లైక్ కామెంట్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. ఉమేంద్ర గారు మీరు ఉంటే కనుక తెలుగులో ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. హాయ్ సిస్టర్, రోనమ్మ సిస్టర్, బాగున్నారా సిస్టర్? బాగున్నారా సిస్టర్? రమణమ్మ సిస్టర్? తమ్ముడు బాగున్నావా? భోజనం చేసావా? పిల్లలు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ అమ్మ అందరూ బాగున్నారా? అందరం బాగున్నాం సిస్టర్, మొత్తం అందరం బాగున్నాం. మీరు బాగున్నారా సిస్టర్?
ప్లీజ్ అండి, హైడ్లో ఉండద్దు. ప్రతి ఒక్కరు లైక్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. బాగున్నాం తమ్ముడు. ఈరోజు మా అమ్మాయి వాళ్ళు వస్తున్నారు. అవును సిస్టర్, రేపు పండగ చేస్తున్నారు కదా సిస్టర్. మేము కూడా సిస్టర్ రేపు చేస్తున్నాం సిస్టర్ పండగ. మామూలుగా తినం కదా సిస్టర్, శుక్రవారం శనివారం తినము, అందుకని రేపు చేస్తాం సిస్టర్ మేము. ప్లీజ్ హైడ్లో ఉండద్దండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. అండి, హైడ్లో ఉండద్దు. ప్రతి ఒక్కరు లైక్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు ఏంటి స్పెషల్ తమ్ముడు? ఒక అర్ధ కేజీ చికెన్, ఒక అర్ధ కేజీ మటన్ అక్క. మేము ఉండేది నేను, మా అమ్మ, మా భార్య, <laughs> ఇంకో పిల్లలే కదక్క, సరిపోతుంది మాకు. ఇంకేమైనా పూరీలు వడలు అవి చూసుకోవాలక్క రేపు. అందుకే నాకు ఈరోజు కూడా పనికి పోయాను. ప్లీజ్ హైడ్లో ఉండొద్దండి. ప్రతి ఒక్కరు లైక్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. హైడ్లో ఉండొద్దండి. ఎందుకో లైవ్ నాలుగు నాలుగు నిమిషాలు పెడతానే ఆగిపోతుంది రోనమ్మ సిస్టర్. ఎక్కువసేపు ఉండడం లేదు లైవ్, ఎందుకో కట్ అయిపోతుంది. పని పోయొచ్చాను ఆడ సిస్టర్. ఈరోజు పని కొంచెం బరువుగా ఉంది. బేస్మట్టం కట్టినా ఈరోజు. నాలుగు రోజుల నుంచి బేస్మట్టమే సిస్టర్. అందుకు పని చాలా బరువు అయిపోయింది. రే- ఇంకా ఏం చేస్తున్నారు రేపు అల్లుడు చేస్తే? ఇంకా ఏం చేయం సిస్టర్, అంతే సిస్టర్, చాలు సిస్టర్. మామూలుగా కారాలు అవి చేసుకోలేదు సిస్టర్. మళ్ళీ ఇంకా ఎప్పుడన్నా మళ్ళీ ఒక నెల తర్వాత చేసుకుంటాం సిస్టర్. ఓపిక అనేది లేదు సిస్టర్ అసలు. అందుకు చేయాలంటే నేను కూడా ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి సిస్టర్ ఇంకా. అందుకని ఇప్పుడే వద్దని చెప్పిన సిస్టర్ నేను, ఒక నెల తర్వాత అయినా చేసుకుందామని. వాచ్ అవర్స్ పెరగడం లేదు సిస్టర్. అనమ్మ సిస్టర్, నాకు ఎందుకు అట్లాగే ఉన్నాయి, నూట నలభై ఉన్నాయి సిస్టర్. నాలుగు ఎందుకు అని అర్థమే కావడం లేదు. వాచ్ అవర్స్ పెరగడం లేదు. లైవ్ చేస్తే పెరుగుతాయో పెరగవో అసలు ఎట్లనో అర్థమే కాదు. ఎవరికన్నా అంత మామూలుగా తెలిసిన వాళ్ళకు మామూలుగా లైవ్లో కామెంట్ చేసినా కూడా వాళ్ళు చెప్పడం లేదు చాలామంది. సైడ్లో ఉండొద్దండి, లైక్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చేసినా లైవ్కి ఎవరు పెద్దగా సపోర్ట్ చేయడం లేదు సిస్టర్. అందుకే లైవ్ చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ లేదు సిస్టర్ పెద్దగా. లైవ్ పెడితే ఇంకా కోసం ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండాలి. <laughs> అట్లా మాట్లాడడం నాకు ఏది చేత కాదు. మామూలుగా ఎవరైనా కామెంట్ చేస్తే చదవడం, లేకుండా సైలెంట్గా ఉండడం అంతవరకు తెలుసు సిస్టర్. అందుకు లైవ్ కూడా పెద్దగా చేయబుద్ధి కావడం లేదు అసలు. షార్ట్ వీడియోస్ బాగానే పోతున్నాయి సిస్టర్, షార్ట్ వీడియోస్ పోతున్నాయి లైక్లు, అందుకు పర్వాలా. చెరుకు చేస్తుంది నాకు కొన్ని చూడమని. ఓకే ఓకే సిస్టర్, అర్థం కాలేదు సిస్టర్. అది పేరు ఏదో బాగా పెట్టలేదు సిస్టర్ మీరు కామెంట్ అనేది చెరుకు అని. నాకు అంతవరకు తెలుసు తమ్ముడు, చెరుకు వస్తుంది కొన్ని చూడండి.
చూసి చివరకు పోయింది తమ్ముడు. అవును సిస్టర్, అది ఖచ్చితంగా చూసుకుంటా ఉండాలి సిస్టర్ మనకు. అదే సిస్టర్, మన దేవుంది పెట్టారు వీడియో, అది లాంగ్ వీడియో పెట్టింది సిస్టర్. ఇంతకుముందు కూడా అది వీడియో మీ మామూలుగా మీకు మామూలుగా మీకు వన్ కే పోయింది సిస్టర్ అప్పుడు, అది బాగా వ్యూస్ వచ్చింది. మీరు అది మళ్ళీ వీడియో తీసింటే సరిపో. ఇది మామూలుగా షార్ట్ పెట్టారు, చాలా టైం బెటరు. అదేదో మామూలుగా లాంగ్ వీడియో పెట్టింటే బాగుండదు సిస్టర్. లైవ్ పెట్టే లోపల డిస్టర్బెన్స్ ఉండకూడదు మామూలుగా, ఇట్లా కొన్ని చాలా ఉన్నాయంట సిస్టర్. కానీ నేను కూడా ఇంకా కొన్ని వీలైనంత వరకు ఇంకా లాంగ్ వీడియోలో పెడతాను సిస్టర్ ఎక్కువ. ఎప్పుడైనా లైవ్ ఒకసారి పెడతాను, లేకుంటే లేదు. ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఓకే సిస్టర్, అలాగే సిస్టర్. మోని నాకు ఎవరో కాపురం మీద ఏదో కొంచెం వీడియో తీస్తాను సిస్టర్. మన దేవుంది వచ్చినప్పుడు లాంగ్ వీడియో పెట్టింటే సరిపోదు సిస్టర్. పోయినసారి కూడా అది బాగా వ్యూస్ వచ్చింది దానికి, అది పెట్టింటే మళ్ళీ సరిపోదు సిస్టర్. పర్వాలేదు సిస్టర్, ఉన్నీలే సిస్టర్, కొంచెం మిస్టేక్స్ వస్తాయి. ఉదయాన్నే నాకు అవ్వదు తమ్ముడు, ఏదో అలా చేస్తాను sir video. Okay okay sister, అలాగే సిస్టర్. సైడ్లో ఉండొద్దండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. సైడ్లో ఉండొద్దండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ప్రతి ఒక్కరు.
లాస్ వచ్చింది తమ్ముడు. అవును సిస్టర్, సబ్స్క్రైబర్స్ ఏమో ఇప్పుడు పదివేల రెండు వందల మంది ఉంటారు సిస్టర్, దగ్గర దగ్గర ఒక ముప్పై మంది తక్కువ. కానీ ఇట్లా లైవ్ సపోర్ట్ లేదు సిస్టర్, లైవ్ ఎవరు చూడడం లేదు, లైక్ చేయడం లేదు. అందుకని లాంగ్ వీడియోలో పెడతా సిస్టర్. వీడియోలో పెడితేనే మనకు వాచ్ అవర్స్ ఎక్కువ వస్తాయి సిస్టర్.
వాయిస్ ఆఫ్ చేస్తా సిస్టర్, పక్కన పిల్లలు అరుస్తాండ్రు అందుకు సిస్టర్.
హాయ్ సిస్టర్, బాగున్నారా sister? Like done four, thanks sister. Good evening, good evening sister. తిన్నారా సిస్టర్? అన్నం తిన్నారా సిస్టర్? పక్కన పిల్లలు అరుస్తుంది సిస్టర్, అందుకు మామూలుగా తగ్గించాను స్పీకరు. ఎలా ఉన్నావు తమ్ముడు? నువ్వు తిన్నావా లేదా అక్క? ఇంకా తినలేదు, తినాలి. ఇంకా తినలేదా? తినాలక్క. పని పోయి వచ్చాను ఇందాకనే, కొంచెం లేట్ అయింది పని కాడ, అందుకు లైవ్ కొంచెం లేట్ అయింది రోజు పెట్టే లోపల. లైవ్ చేయబోద్దు కావడం లేదు సిస్టర్, లైవ్కి అసలు సపోర్టే లేదు. పెట్టి పెట్టి ఎవరు పెద్దగా సపోర్ట్ చేయడం లేదు. సబ్స్క్రైబర్స్ మాత్రమే వచ్చాను, షార్ట్ వీడియోలు తీసే వచ్చాను. ఒక్కటి ఇది ఒక్కటి సక్సెస్ అయితే చాలు సిస్టర్, నాకు కొంచెం సపోర్ట్గా ఉండదని చాలా ట్రై చేస్తాను సిస్టర్. వీడియోస్ చాలా బాగున్నాయి, thanks sister. Short వీడియోలు ఏం పోతానే సిస్టర్, మామూలుగా ఇట్లా టెన్కి మామూలుగా ఇట్లా పోతానే సిస్టర్, బాగానే షార్ట్ వీడియోస్ లైక్స్ వాయిస్ చెప్పినా కూడా బాగానే పోతాయి సిస్టర్. లైవ్కు ఒకటి సపోర్ట్ లేదు సిస్టర్, ఎట్లా చేయాలనో ఏమో సిస్టర్. సబ్స్క్రైబర్స్ వచ్చే కాడికి చాలనుకునే కొద్దీ మామూలుగా వస్తూనే ఉంటారు సిస్టర్ సబ్స్క్రైబర్స్ ఏమో. మామూలుగా పదివేల నూట ఎనభై మంది ఏమో ఉంటారు సిస్టర్ ఇప్పటికేమో.
ప్లీజ్ హైడ్లో ఉండొద్దండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు నలభై నిమిషాలు పెడితే లైవ్ ఆగిపోతుంది సిస్టర్ అసలు. పెట్టి థర్టీ మినిట్స్ అయింది సిస్టర్. పది నిమిషాల కల్లా లైవ్ అంతకు లైవే కట్ అయిపోతుంది. ఎందుకు అర్థం కావడం లేదు సిస్టర్ అసలు.